నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, జూలై మాసం ప్రారంభం కాబోతోంది. జూలై అంటే ఎవ్రీ మంత్ స్టార్టింగ్ లో మిమ్మల్ని ఈ ఈ క్వశ్చన్ అడగాలి అని డిసైడ్ అయ్యాను అక్క నేను.
హ్మ్. హ్మ్.
అంటే ఆ మంత్ స్టార్ట్ అయ్యేటప్పుడు అది మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా పూజా విధానం చెప్పండి. ఆ మంత్ అంతా పీస్ఫుల్ గా వెళ్ళిపోవాలి మన వాళ్ళందరికీ కూడా.
హుహుహు.
ఎందుకంటే అస్ట్రలాజికల్ గా ఒకసారి మనం మాట్లాడుకుంటే అటు ఆ, శుక్రుడు, బుధుడు, కుజుడు, సూర్యుడు అండ్ చంద్రుడు చాలా ఫాస్ట్ గానే తిరుగుతారు.
హ్మ్.
కానీ సో ఈ గ్రహాలన్నీ కూడా కదులుతూ ఉంటాయి, రకరకాల మార్పులు వస్తూ ఉంటాయి.
హ్మ్.
సో అన్నిటితో సంబంధం లేకుండా మాకు మాత్రం మాసం అంతా ప్రశాంతంగా వెళ్ళాలి అని అంటే మేమేం చేయాల్సి ఉంటుంది అక్క?
తప్పకుండా చెప్తాను పద్మిని. జూలై అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఆషాఢ మాసం వస్తుంది. గురువుకి సంబంధించిన ఆషాఢ పూర్ణిమ కూడా అప్పుడే కదా!
అవును, గురు పూర్ణిమ
అందుకే ఆయన పిల్లలు బాధపడితే తట్టుకోలేడు ఆయన. <laughs> ముందే చెప్పేస్తారు ఇది చెయ్యండి అని చెప్పి. అందుకే మనకి ఆ స్ఫురణకి అది నీకు రావడం అనేది భగవంతుడి వరంగా భావించొచ్చు.
అనిపించింది. ఎందుకు వచ్చిందో ర్యాండమ్ గా వచ్చింది. అరే మంత్లీ మనం ఒకసారి ఇలా చేసుకుంటే బాగుంటుంది.
హ్మ్. అవును. అవును. మేనిఫెస్ట్ చేసుకోవచ్చు. ప్రతిరోజు స్టార్ట్ అయ్యే ముందు జూలై రోజు ఎప్పుడైతే ఫస్ట్ తారీఖు స్టార్ట్ అవుతుందో ఆ రోజు మీరు చక్కగా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి సూర్యుడికి దండం పెట్టుకోవడం, ఈ నెలంతా కూడా నాకు మంచి జరిగేటట్టుగా చూడమని చెప్పి దండం పెట్టుకోవడం అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు జూలై ఐదో తారీఖు అమావాస్య వస్తుంది. అమావాస్య నాడు కూడా మనం రెమెడీస్ చెప్తాము. తప్పకుండా ఆ వీడియో కూడా మీరు చూసి జూలై ఫిఫ్త్ నాడు మీరు అది రెమెడీ చేసుకున్నారు అని అంటే ఆ నెలంతా కూడా మీకు బాగుంటుంది అనమాట. అయితే ఆస్ట్రలాజికల్గా చూస్తే కనుక, జ్యోతిష్య పరంగా చూస్తే కనుక శుక్రుడు వల్ల కొన్ని రాసుల వారికి చాలా బాగుండడం, కొన్ని రాసుల వారికి ఇబ్బందికరంగా ఉండడము అనేది ముఖ్యంగా తెలుసుకోవడం జరిగింది నేను. అంటే శుక్రుడు చాలా ఇంపార్టెంట్ గా ప్లే ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నారు జూలై అంతా కూడా.
అవును, ఆబ్వియస్, డెఫినెట్లీ.
సో మనం శుక్రుడిని మనం చాలా బాగుంది అనుకో మన జాతకంలో, ఇంకా బలోపేతం చేసుకునే విధంగా, అలాగే బాగోలేదనుకో కొంచెం బలం అందించే విధంగా మనం రెమెడీస్ మీద దృష్టి పెడదాం. ఇప్పుడు అంటే శుక్రుడికి చాలా ఇష్టమైనవి ఎర్ర పువ్వులు. ఇంకా చాలా మందికి తెలియంది శుక్రుడికి చాలా ఇష్టమైంది మల్లె పువ్వులు. <laughs> ఆ మల్లె పువ్వులు గనక మీరు సేకరించుకొని చక్కగా అమ్మవారికి దండ అల్లి, లేకపోతే దండనే తీసుకొని వెళ్ళి అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది.
Yeah yeah
మీకు గనక ఆ ఓపిక ఉంటే గనక చక్కగా మల్లెపూలు తీసుకొని వాటిని అల్లి అమ్మవారికి కొన్ని సమర్పించి, కొన్ని అ- అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికన్నా ముత్తైదులకి కొంచెం పువ్వులు పంచి మీరు పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్.
ఎప్పుడు కూడా శుక్రుడు చాలా అంటే సువాసన వెదజల్లేవి చాలా ఇష్టపడుతూ ఉంటారు.
ఇష్టం.
తప్పకుండా ఆ అత్తరు ఉంటుంది కదా, అత్తరు బాటిల్ ఒకటి జూలై ఫస్ట్ తారీఖు వెళ్ళి ఆ, కొనేసి అమ్- అమ్మవారి ఇవ్వండి.
కొనుక్కోవాలా? అమ్మవారికి ఇవ్వాలి. ఏ అమ్మవారికైనా.
ఏ అమ్మవారికైనా ఇవ్వచ్చు. శుక్రుడి అనుగ్రహం ఉంది అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉందంటే శుక్రుడి అనుగ్రహం ఉంటుంది.
ఖచ్చితంగా.
లక్ష్మీదేవి గుళ్ళో లేకపోతే దుర్గా అమ్మవారి గుళ్ళో ఎవరికైనా ఎక్కడైనా కూడా మీరు అత్తరు బాటిల్ ఇవ్వండి, అమ్మవారికి యూస్ చేయండి అని చెప్పి. అలాగే మనం సౌందర్య సాధనాల్లో పసుపు కుంకుమలు చాలా ఇంపార్టెంట్ మనకి, అవునా? అమ్మవారికి ఆ పసుపు కుంకుమలు కూడా కొంచెం కొంచెం చిన్న చిన్న ప్యాకెట్స్ అయినా సరే కొని ఇవ్వండి అమ్మవారికి. కెమికల్స్ కలిపినవి కాకుండా మంచివి తీసుకోండి కాస్త.
దొరుకుతున్నాయి, ఆర్గానిక్ దొరుకుతున్నాయి.
ఆర్గానిక్ దొరుకుతున్నాయి, తప్పకుండా ఇవ్వండి. అట్లా శుక్రుణ్ణి బలోపేతం చేసుకుంటే చాలా మంచిది అనమాట. అలాగే మీకు ఆ, చాలా ఈజీ మెథడ్ ఏంటి అని అంటే గోరింటాకు కొని ఎవరికన్నా పంచిపెట్టడం శుక్రుడికి చాలా ఇష్టం అనమాట.
ఓ గోరింటాకు పంచి పెడితే ఆకు పళ్ళంగానా లేకపోతే అది పేస్ట్ చేసి జనరల్ గా కూడా మనం పెట్టుకుంటున్నాం అంటే చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఇస్తాం మనం, ఏ పెట్టుకోండి అని కదా.
పంచిపెడితే ఎలా అయినా సరే మీ ఇష్టం. అవును, గోరింటాకు ఎవరికన్నా ఇస్తే మనకి వంటికి సువాసన వస్తుంది, మన మన సువాసన పెరుగుతుంది. సువాసన ఎప్పుడు పెరుగుతుంది? మనకి పాజిటివ్ ఎనర్జీ నిండినప్పుడు, శుక్రుడు అనుగ్రహం ఉన్నప్పుడు. అందుకనే కదా అనుగ్రహం ఉంటేనే అసలు అత్తరు వాడాలనిపిస్తుంది, లేకపోతే సెంట్ పర్ఫ్యూమ్స్ వాడాలనిపిస్తే శుక్రుడు అనుగ్రహం ఉన్నట్టు అన్నమాట. అలా మీరు ఆ అలా మంచి అలాగే ఆ కొత్తిమీర ఇవన్నీ కూడా ఎక్కువగా ఫుడ్ ఫుడ్ లో వాడుకోవడం అనమాట. మీరు భోజనం చేసేటప్పుడు కాస్త పప్పులో ఇంత కొత్తిమీర వేసుకోవడం, అలాగే కూరల్లో కూడా వేసుకోవడం. కరివేపాకు చాలా ఇంపార్టెంట్, సువాసన భరితంగా ఉండాలన్నమాట ఏది చేసినా కూడా.
అప్పుడు పర్ఫ్యూమ్స్ ని మనం వాడటం అక్క
అలా చేసుకుంటే చాలా ఇంపార్టెంట్. పర్ఫ్యూమ్స్ మనం వాడడము, అమ్మవారికి అత్తరు ఇచ్చేసారు అని అంటే ఇంకా మీరు అందరికీ ఇచ్చినట్టే కదా.
వాడుకోవాలి అయితే.
ఒక్కొక్కళ్ళకి మనం కొని ఇవ్వలేము అని అనుకుంటే కనుక ఎవరికన్నా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా అమ్మవారికి ఇచ్చిన తర్వాత మీకెవరికైనా తెలిసిన వాళ్ళకి అత్తరు ఇస్తే కూడా చాలా మంచిది.
చాలా మంచి
అయితే అత్తరు తీసుకోవచ్చా అనే ఆ సందేహం మనకు కలుగుతుంది.
డౌట్ వస్తుంది.
ఏదైనా సువాసనగా లేకపోతే చాలా అంటే మనం ఆ ఇప్పుడు సాధనంగా మనకి ఉపయోగించుకునేవి ఏమైనా పసుపు కుంకుమ కానివ్వండి, అత్తరు కానివ్వండి, సెంటు బాటిల్ కానివ్వండి, మనం ఉపయోగించుకునేవి ఏవైనా కూడా మనకి ఎవరన్నా గిఫ్ట్ చేస్తున్నారు అంటే మనకి సు శుక్రుడి అనుగ్రహం ఉండాలి.
అప్పుడే వస్తుంది మన దగ్గరికి.
అలా ఉంటేనే. ఇప్పుడు నేను ఇప్పుడు అమ్మవారి పూజలు చేస్తుంటాను, అయ్యో పద్మినికి ఒక చీర ఒక చీర అమ్మవారికి అని చెప్పి అనుకుంటాం చూసామా, అలా శుక్రుడి అనుగ్రహం ఉండబట్టే అమ్మవారి అనుగ్రహం నీకు కలుగుతుంది.
వస్తాయి దగ్గరికి.
మనకి స్ఫురణకి రావడం, అయ్యో బలానా వాళ్ళకి ఇద్దామే అని అని అనిపించింది అంటే వాళ్ళకి ఆ శుక్రుడి అనుగ్రహం ఉన్నట్టే. అలా మీకు ఎవరన్నా అనుకోకుండా గుళ్ళో ఎవరన్నా గనక అత్తరు బాటిల్ ఇస్తే అమ్మో ఎందుకు ఇచ్చారో ఏమో, ఏ రెమెడీ ఫాలో అవ్వడానికో ఏమో అని ఫీల్ అవ్వకండి.
<laughs> చక్కగా తీసుకోవచ్చు.
అలా చక్కగా తీసుకోండి. అప్పుడు మీరు తీసుకుంటున్నప్పుడు మీరు అమ్మవారు అనమాట వాళ్ళకి, అర్థమైందా? కాబట్టి తప్పకుండా తీసుకోండి, అది వాడుకోండి చక్కగా, మీకు కూడా శుక్రుడి అనుగ్రహం పెరుగుతుంది.
రైట్ రైట్
ఇంకా ఇలాంటి రెమెడీస్ చేసుకోవడం అంటే మీకు ఎక్కువగా దృష్టి పెట్టాల్సింది ఈ నెలంతా కూడా బాగా సువాసన భరితంగా, అలాగే వంటల్లో కూడా మనం సుగంధ ద్రవ్యాలు అంటాం వీటన్నిటిని.
తప్పకుండా
ఆ సుగంధ ద్రవ్యాలు అనేవి వాడుకోవడంలో ఎక్కువగా ఇష్టం చూపించండి.
రైట్. అయితే శుభ్రతకు కూడా డెఫినెట్ గా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి కదక్క. సువాసన ఓన్లీ సెంటు కొట్టేసుకుంటే సరిపోదు, స్నానం కూడా చేయాలి.
<laughs> తప్పకుండా.
<laughs> సో అండ్ ఈ టైం పర్టికులర్ గా ఇప్పుడు వర్షాకాలం మొదలు కాబోతుంది కాబట్టి మనం ఎంత క్లెన్జీగా ఉంటే, ఎంత హైజీన్ గా ఉంటే మన ఆరోగ్యం కూడా అంత పరిపుష్టంగా ఉంటుంది.
అంతే ఉంటుంది.
సో జాగ్రత్తగా హైజీన్ గా కూడా ఉండాలి.
అవును, జాగ్రత్తగా హైజీన్ గా ఉండడం. ఆషాఢ మాసం రాగానే ఈగలు వచ్చేస్తాయి ముందు, వాటిని విసుక్కోకూడదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మేనిఫెస్టేషన్ టెక్నిక్ లో ఏంటంటే హౌస్ ఫ్లైస్ ని అలా సన్నగా చిన్న చిన్నగా నుసుములు ఉంటాయి.
అబ్బా అవి చాలా ఇబ్బంది పెడతాక.
నుసుములు మీ చుట్టూరా తిరిగాయి అని అంటే మీకు డబ్బు అనేది శుక్రుడి అనుగ్రహం ఉంటే తప్పించి నుసుములు మీ ఇంటికి రావు.
అవునా?
అందుకనే అరటిపళ్ళు పెట్టండి రా బాబు అని చెప్పేది అదే, ఆ నుసుములు వస్తాయనే. ఉత్తిగా అరటిపండు ప్రతి సంవత్సరం పొడుగుతూ అరటిపళ్ళు ఎందుకు దొరుకుతాయి మనకి? అది కూడా పసుపు పచ్చగా ఉంటాయి ఎందుకు? శుక్రుడి అనుగ్రహం ఉండబట్టే. అంటే అరటిపండు అనేది ఇంట్లో ఉండడం అనేది చాలా మ్యాండేటరీ.
రైట్.
అయితే ఎప్పుడో కానీ దొరికేవి కావు. ఇప్పుడు మనం చక్కగా వాటికి ఒక అరటిపండుని కవర్ చేసేస్తాం, జిప్ లాక్ కవర్స్ లో పెట్టేస్తాం, నీట్గా ఉండాలి. కానీ ఎప్పుడు హౌస్ ఫ్లైస్ ని కానీ ఈగల్ని కానీ ఎగిరేవి ఏవైనా చిన్న చిన్నవి ఉంటాయి చూసావా, వాటిని విసుక్కోకూడదు.
పూరు
అయితే మీరు ఏం చేస్తారు వాటి వల్ల ఇబ్బంది పెడుతుంటే? నుసుములు అయితే మాత్రం ఇబ్బంది పడండి, తప్పేం లేదు, అవి మిమ్మల్ని ఏం హాని చెయ్యవు, హామీ ఏం చెయ్యవు.
ఏమా ఏ అవి హార్మ్ చేయవా?
మూతలు పెట్టేసుకుని ఉంటాము, ఆ మూతల మీద అట్లా ఏమైనా వాళ్ళు ఉంటే మాత్రం చాలా బాధగా ఉంటుంది, కాదని నేను అనను.
కానీ వాళ్తాయి కదా అక్క.
కానీ అవి వస్తే మాత్రం డబ్బుకి సంకేతం అన్నమాట.
ఓకే.
మీరు వస్తున్నందుకు మాకు చాలా సంతోషం, ఆనందం. కానీ ఇట్లా ఆహార పదార్థాల మీద ఉండడం అనేది చాలా బాధాకరము అని చెప్పి ఒక మాట అనుకోండి అంతే. వెళ్ళిపోండో లేకపోతే కనబడకండో అని అనకండి, ఆ తోలకూడదు.
తోలేస్తాం కదా, తోలకూడదు.
అయితే మీరు ఏం చేస్తారు అని అంటే ఉప్పు నీళ్లు జల్లండి, వాటికి హాని ఉండదు. మీరు స్ప్రేలు కొట్టేసేయడం ఇట్లాంటివి చెయ్యొద్దు ఎప్పుడు కూడా. ఉప్పు నీళ్లు జల్లేసేయండి. ఎటువంటి పరిస్థితుల్లో నీళ్ళు జల్లేసి
నెగటివ్ లో కూడా ఉన్నాయి, నెగటివ్ జోలికొద్దు.
<laughs>
పాజిటివ్ శుక్రుడే మనకి రావాలి, డెఫినెట్ గా అనుగ్రహించాలి. లక్ష్మీ అనుగ్రహం కూడా మన వాళ్ళందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారు. కృతజ్ఞతలు. నమస్తే.
నమస్తే.